ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల 15వ తారీఖు 2024 ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం కానుకలతో ప్రభువును ఆరాధించుట. కానుకలతో ప్రభువును ఆరాధించుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మొదటి దిన వృత్తాంత గ్రంథం 16వ అధ్యాయం 29వ వచనం. యెహోవా నామమును తగిన మహిమ ఆయనకు చెల్లించుడి, నైవేద్యములు చేతపరుచుకొని అనగా కానుకలతో ఆయన సన్నిధి చేరుడి, పరిశుద్ధాలంకారమునకు ఆభరణం ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంలో కడుగబడిన ప్రతి విశ్వాసి ఆదివారం వ్యర్థంగా ఆయా స్థలాల్లో గడపకుండా సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ఆరాధించి ప్రభుకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు వింటున్నాం. జనముల కుటుంబములారా యెహోవాకు చెల్లించుడి, మహిమా బలములు యెహోవాకు చెల్లించుడి, యెహోవా నామమును తగిన మహిమాను చెల్లించుడి, నైవేద్యం తీసుకుని ఆయన ఆవరణం రండి అని కీర్తన గ్రంథం 96 కీర్తన 7, 8 వచనాలు చూస్తున్నాం. మన పెదవులతో ఆయన స్తుతించడం మాత్రమే కాదు, కానుకలు చెల్లించు ప్రియ ప్రభువును ఆరాధించాలి. కానుకలు చెల్లించుట ఆరాధన యొక్క ముఖ్య భాగంగా ఉన్నది. ప్రభువును ప్రేమించేవారు తమను తాము కానుకగా మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో సమర్పించుకోవాలి. ఆ సంగతి మర్చిపోకూడదు. దేవుని బిడ్డ, సజీవయాగంగా నీ శరీరాన్ని ప్రభుకు సమర్పించాలి. నీ హృదయాన్ని ప్రియ ప్రభుకి ఇవ్వాలి. మొట్టమొదటిగా దేవుని ఆరాధించుకొచ్చిన హేబేలు, కయీను తమ తమ కానుకలు తెచ్చిరి. తమకు దేవుడిచ్చిన దాని నుండి కొంత భాగం తీసుకొని వచ్చి ప్రభుకు చెల్లించారు. హేబేలు దైవ చిత్తమును గ్రహించిన వాడే దేవుడు అంగీకరించి కానుకను తెచ్చాడు. విశ్వాసం బట్టి హేబేలు విశేషమైన బలి అర్పించాడు. తన కొరకు దేవుని కుమారుడు అయిన యేసుక్రీస్తు ప్రభువారు లోక పాపం మోసుకుని పోయే దేవుని గొర్రెపిల్లగా కల్వరిలో బలిగా అర్పించుకోనబోతున్నాడని గ్రహించిన వాడే గొర్రెపిల్లను అర్పించాడు. దేవుడు ఆ కానుకను అంగీకరించి హేబేలు నీతిమంతుడిగా చేసినట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ 4 వచనం చూస్తున్నాం. అయితే కయీను నామమాత్రంగా కానుకలు సమర్పించిందన అతని కానుక అంగీకరించబడలేదు. అయ్యో, ఎంత విచారం అండి! నేను 3 దినాలు ఉపవాసం ఉండి మిక్కిలి ఆకలితో మీ ఇంటికి వచ్చుండగా మీరు ఒక పెద్ద ప్లేటు నిండా మిఠాయిలు నాకు ఇచ్చిన యెడల నేను భుజింపలేను. ఆ సమయంలో నాకు కావాల్సిన తేలికపాటి భోజనం మీరు నాకు భోజనం పెట్టిన యెడల సంతోషించదను. ఆ ప్రకారమే ప్రభుకు అవసరమైన ప్రీతికరమైన ఆయన చిత్తానుసారమైన కానుకలు సమర్పించి హేబేలు మంచి సాక్ష్యం పొందాడు.
దేవునికి కానుకలు సమర్పించేవారు సణుక్కొనకయు బలవంతంగా కాకయు తమ హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇయ్యాల. దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవారిని ప్రేమించునని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 7వ వచనంలో చూస్తున్నాం. కొంచెంగా విత్తువాడు కొంచెంగా పంట కోయను, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయనని 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. మన ప్రభు ఐశ్వర్య సంపన్నుడు. వెండి బంగారాలు ఆయనవి, ఆకాశ పక్షులు జీవరాశులన్నీ ఆయనవి, భూనివాసులందరూ ఆయనకు చెందినవారే. మనం కానుకలను సమర్పించి ఆయన ధనవంతులుగా చేయట్లేదు. మనం మనపూర్వకంగా చెల్లించుతూ కానుకలను ఆయన అంగీకరించి ఆశీర్వదించి పలు రెట్లుగా తిరిగి మనకు దయచేయ కోరుచున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డ, దేవునికి నువ్వు ఏ రీతిగా ఇస్తున్నావు? ముందుగా నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వాలి, అప్పుడు నీ ధనాన్ని ప్రభుకి ఇవ్వాలి. ఆ రీతిగా చేయకుండా, నీ హృదయాన్ని ప్రభుకి ఇవ్వకుండా నువ్వెన్ని కానుకలు చెల్లించినా, దశంభాగాలు చెల్లించినా, మరి కృతజ్ఞత కానుకలు చెల్లించినా దానివల్ల దేవుని ఆశీర్వాదం మీ మీదకి రాదు. కనుక నేడే యేసు ప్రభు మీ హృదయాన్ని ఇవ్వండి. మారు మనసు పొంది బాప్తిసం పొంది ప్రభుకప్పుడు మనము హృదయపూర్వకంగా మనం ఆ నిశ్చయించుకున్న ప్రకారం ఉత్సాహంగా దేవునికి ఇచ్చినప్పుడే దేవుని దీవెనలో ఆశీర్వాదాలు పొందుతాం. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్న ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై ఇప్పుడే నీ ప్రత్యేక కృప చూపించినాను. ఎవరైతే నాయన క్యాన్సర్స్తో, ఫిట్స్తో, దగ్గు, రంప, జ్వరాలు, టైఫాయిడ్తో, డెంగ్యూ ఫీవర్స్తో బాధపడుతున్నాడు, ఇప్పుడే నాయన కల్వరి శిలువ రక్త ప్రవాహాన్ని శిరస్సు మీద పాదములు ప్రవాహం చేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్య విడుదల చేస్తున్నామని ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ ఆదివారం Holy Trinity Church Ministriesలో జరుగుతున్న ఆరాధనలు, స్తుతుల్లో, వాక్య పరిచయలు సమస్తల మీరు ఉన్నాడు ప్రభా. ఈ దీనదాసులు ఆయా మారుమూల గ్రామాలు చేస్తున్న పరిచయలు దీవించి ఈ దినం వారి మందిరాలు జరిగే ఆరాధన, స్తుతుల్లో, వాక్య పరిచయలు, సండే స్కూల్లో, యవనస్తుల కూడిక అన్నింటిలో మీరు సహాయం చేసి మరి ఆయన ఎంతో దీవెనకరంగా ఉంటే సహాయం చేయండి. మా తండ్రి గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. స్వదేశ విదేశాల ఉద్యోగాలు లేని యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.